నమస్తే అండి రెండో ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఈ ప్రభుత్వం వచ్చాక నమోదు చేసినటువంటి కేసులు ఎఫ్ఐఆర్ మీరు చూడొచ్చు దీంట్లో పెట్టినటువంటి సెక్షన్స్ త్రీ ట్వంటీ త్రీ త్రీ ట్వంటీ ఫోర్ త్రీ ఫిఫ్టీ ఫోర్ ఇవన్నీ ఒక మహిళ మీద జరిగినటువంటి దాడులకి అదే రకంగా అసభ్య పదజాలం మాట్లాడిన దానికి పెట్టినటువంటి కేసులు అండి సో దీనికి సంబంధించి చెన్నమ్మ గారు బాధితురాలు మన దగ్గరే ఉన్నారు చెన్నమ్మ గారికి సంబంధించిన ఒక కోర్టు వివాదం ఆవిడ ఆ కేసు హైకోర్టులో గెలిచారు ఆవిడ ఉండేటటువంటి భూమి పరిసర ప్రాంతాల్లో ఒక రావి చెట్టు వేప చెట్టు కలిసి ఒక మనం దేవతా వృక్షాలు అనుకుంటాం కదా ఆ చెట్టు దగ్గర ఒక తులసి చెట్టు వేసుకుని చుట్టూ గట్టు కట్టుకుని ఆవిడ అక్కడ మెడిటేషన్ చేసుకుంటారు అది పొలం పరిసర ప్రాంతాల్లో ఉండే ఏరియా ఆ కేసు ఆవిడ గెలిచారు సో ఆవిడ ఆ ఏరియాలో ఆ దేవతా వృక్షాలు ఉండే ఏరియాలో వాళ్ళు మందు తాగుతూ ఉన్నారు పది మంది మీకు ఆ వీడియో కూడా పంపిస్తారు ఆ పది మందిని ఆవిడ అడుగుతున్నారు కోర్టు కేసులో వివాదంలో ఉంటే మీరెలా వచ్చి కూర్చుంటారు ఇది మా భూమి అని మాట్లాడుతుంటే ఏ ఫోన్ గుంజండరా ముందు అంటూ ఆమె చేతుల్లో ఫోన్ లాక్కొనని ఆమె చుట్టుపట్టుకొని ఆమెను అక్కడ పడేసి ఆవిడ వీపు మీద బలంగా గుద్దినటువంటి పరిస్థితి తర్వాత అటుగా అక్కడే ఉన్నటువంటి కొంతమంది సాక్షులు అదే రకంగా భర్త కాని బావుమరిది కానీ అక్కడికి వచ్చి ఆమెని హాస్పిటల్కి తీసుకెళ్లారు ఎమ్మెల్సీ రిపోర్ట్ కూడా ఉంది సో ఎమ్మెల్సీ రిపోర్ట్ ఉన్నప్పటికీ ఆవిడ భూమిలోకి వీళ్ళు వెళ్ళినట్టు తాగుతున్న వీడియో ఆవిడ తీసినప్పటికీ ఆవిడ మీద దాడి చేస్తున్నట్టు సిచ్యువేషన్ కూడా అక్కడ కనపడుతున్నప్పటికీ గౌరవ పోలీసు వారు ఇది ఫాల్స్ కేసు అని కొట్టేసినారు సో రిఫర్ చేసినారు ఇవి అయిపోయింది ఇది ఫాల్స్ కేసు సార్ కనీసం దాడి జరగలేదన్నారు ఎమ్మెల్సీ అన్నారు త్రీ ఫిఫ్టీ ఫోర్ కట్టినారు కదా సార్ ఆవిడ బూతులు తిట్టినారు కదా మరి అదన్నా కట్టరా అంటే ఏమండి మేము ఫిక్స్ అయినాం మేము రిఫర్ చేసినాం ఇది ఫాల్స్ కేసు అని అంటున్నారు సరే సరే వాళ్ళ భూమిలో వీళ్ళెలా మందు తాగుతారు సార్ మందు తాగడమైనా తప్పే కదండి ఎవరు ఎక్కడైనా తాగుతారండి మేమేం చెప్పగలం అని మాట్లాడుతున్నటువంటి గౌరవ పోలీసు వారు అది కూడా వారిని నేను అడగడం జరిగిందండి స్వయంగా సరే అక్కడ మందుతో అవుతున్నారు కదా మరి దానికన్నా అబ్జెక్షన్ పెట్టాలి కదా ఆ భూమి వీళ్ళదు కదా తులసి చెట్టు పరిసర ప్రాంతాల్లో పది మంది కూర్చుని మందు తాగడం ఏంటి ఆవిడ మీద దాడి చేస్తున్న వీడియో ఉంది కదా ఫోన్ గుంజుతున్నట్టుగా సిచ్యువేషన్ ఉంది కదా ఎమ్మెల్సీ రిపోర్ట్ ఉంది కదా సాక్షులు ఉన్నారండి విట్నెస్ సాక్షులు ఉన్నారు సాక్షులు చెప్తున్నారు ఆ మహిళ మీద దాడి చేసినారని అయినా సరే రిఫర్ చేసి కొట్టేసినారండి హైకోర్టు నుంచి ఒక లాయర్ ఆ మైదుకూర్ కోర్టు ఎందుకు వస్తారండి కడప జిల్లా మైదుకూర్ కోర్టుకి ఎందుకు వస్తారు ఇక్కడ ఉన్న పరిస్థితిలో మేము ఎవరిని నమ్మలేని పరిస్థితి అంటే అంత దూరం నుంచి ఎక్కడో అమెరికాలో ఉన్న పిల్లలు మా తల్లికి అన్యాయం జరుగుతుంది మీ మీద మాకు నమ్మకం ఉందంటూ అంత దూరం నుంచి పంపిస్తే ఇప్పుడు ప్రొటెస్ట్ పిటిషన్ గౌరవ జడ్జి గారి ముందు నేను చెప్పాను సార్ ఇది తప్పుడు కేసు అని కొట్టేస్తున్నారు కానీ ఆవిడకి ఎమ్మెల్సీ రిపోర్ట్ ఉంది సార్ ఆవిడ భూమిలో వాళ్లు కూర్చొని మందు దావుతున్న వీడియో ఉంది సార్ దయచేసి కేసుని కాపాడండి అంటూ నేను గౌరవ జడ్జి గారిని అడిగితే ప్రొటెస్ట్ పిటిషన్ వేసుకోండి అమ్మా మీకేం ఇబ్బంది జరగదు మీకు న్యాయం జరుగుతుంది అని గౌరవ జడ్జి గారు చెప్పారు నేను ఒకటే చెప్తున్నా పోలీసు వ్యవస్థ ఎలా ఉంది అంటే ఈ రోజు ఒక బలిజ మహిళ ఒక బలిజ మహిళ అని ఎందుకు చెప్తున్నానంటే బలం బాగా ఉన్నటువంటి బలిజలు ఉన్నటువంటి రాయలసీమ కాన్స్టిట్యులో ఒక బలిజ మహిళ నా మీద దాడి చేసినారు నా భూమి ఆక్యుపై చేసినారు నా చీర గుంజు నన్ను నడి రోడ్డు మీద పడినట్టుగా ఒక గురుగులో పడేసి కొట్టినారు ఇదిగో నా ఒంటి నిండా గాయాలని అసలు మీరు నమ్మరు పాపం ఆవిడకి సంబంధించి ఇదిగోండి ఎంత దారుణంగా గాయాలైనటువంటి పరిస్థితి ఆవిడ హాస్పిటల్ అడ్మిట్ అయినారు వీళ్ళందరూ కూర్చొని తాగుతున్న ఫోటోలు వీడియోలు ఇది ఆవిడకి సంబంధించిన తులసి చెట్టు పరిసర ప్రాంతాలు ఇదిగోండి మందు గ్లాసులు ఇన్ని ఉండగా కూడా కేసు ఫాల్స్ అని ఎలా రిఫర్ చేసినారని గౌరవ ఎస్ఐ గారు అడిగితే గౌరవ ఎస్ఐ గారు చెప్తారు సీఏ గారు రిఫర్ చేసినారండి ముందు వాళ్ళందరూ రిఫర్ చేసినారండి ఇది కేసు కొట్టేసినారండి దీంట్లో ఏం చేయడానికి లేదు మీరు కావాలండి కోర్టుకు పోండి అన్నారు సరే ఎంతమంది కోర్టుకు పోతారు సార్ అందరికీ న్యాయస్థానాల గురించి అవగాహన ఉండాలి కదా కోర్టుల చుట్టూ తిరగలగాలి కదా సో ఇది దయచేసి పూర్తిగా ఖండించదగింది నేను ఈ కేసు ఇప్పుడే చూసానండి నేను గౌరవ హోమ్ మినిస్టర్ గారి దృష్టిలో కూడా పెడతాను ఇది రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మన ప్రభుత్వం వచ్చాక కూటమి ప్రభుత్వం వచ్చాక నమోదైన కేసు బాధితురాలు మన పక్కనే ఉంది కన్నీటి పర్యంతం అవుతుంది నా మీద జరిగినటువంటి దాడిని దయచేసి ప్రశ్నించండి మేం బతికున్నాము దాన్ని గుర్తించండి అంటూ ఈ కేసు గురించి పోరాడడానికి వచ్చింది అవతల వారు ఎంతటి వారైనా ఎంత ఇబ్బందులు పెడుతున్నా ఎంత డబ్బుల కోసం ప్రలోభ పెడుతున్నా లొంగకుండా తన తరపు వాదన తన గట్టిగా వినపెడుతుందండి తన కోసం మేము కూడా వచ్చినాము జనసేన రాష్ట అధికార ప్రతినిధి కన్నా రజనీ అండి ఇక్కడ మాకు సహచర అడ్వకేట్లు కూడా సహకరించినారు వాళ్ళు కూడా మాకు సపోర్ట్ గా నిలబడుతున్నారు తప్పును ఎవరైనా ప్రశ్నిస్తాం ఎక్కడైనా ప్రశ్నిస్తాం ఎప్పుడైనా ప్రశ్నిస్తాం ఏ ప్రభుత్వం ఉన్నా ప్రశ్నిస్తాం